హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ అవుతుంది. అయినా కూడా అసలు మంచు చూడండి, అస్సలు తగ్గలేదు. నేను ఫైవ్ థర్టీకి లేచి ముగ్గేద్దామని బయటకు వచ్చి చూసేసరికి మంచుతో అస్సలు కనిపించలేదు. ఇంక ఇప్పుడు ఆ మంచులో ముగ్గేసాము అంటే జలుబు చేస్తుంది అని ఇంక నేను ఇంట్లోకి వచ్చేసి పిల్లలకి లంచ్ చేయాలి కదా, అందుకోసం నేనైతే ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. అవి నానుతుంటాయి కదా, ఆ లోపు ఇక్కడ నైట్ డిన్నర్ చేసిన గిన్నెలు ఉంటాయి కదా, అవి అయితే తోమేసుకుంటున్నాను. నాకు ఈ మధ్య ఫుల్ వేడి చేస్తుంది, అందుకో ఏమో లిప్కి ఒక చిన్న గుల్లొచ్చి లిప్ అయితే పై పెదము వాసింది బాగా. వేడి ఎక్కువ ఉండటం వల్ల నా హెయిర్ ఫాల్ కూడా ఎక్కువగా ఉంటుంది, బాగా హెయిర్ ఊడిపోతూ ఉంది. ఈ మధ్య నేను డైట్ చేస్తున్నాను, లావు వస్తున్నాను కదా అని డైట్ చేస్తుంటే హెయిర్ ఫాల్ ఎక్కువ పడుతుంది. ఈ సమస్య ప్రతి అమ్మాయికి ఉంటుందేమో. మనం మంచిగా తినాలి అనుకుంటే లావు వస్తాము, తినకపోతేనేమో హెయిర్ ఫాల్ ఉంటుంది. అవును కదా, నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను గిన్నెలు తోమేసి షింక్ కూడా అయితే క్లీన్ చేశాను. షింక్ క్లీన్ చేసిన తర్వాత కిచెన్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అది ఒక్కసారి వెట్ క్లాత్తో మొత్తం తుడుస్తాను. అలాగే స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. నేను స్టవ్ క్లీన్ చేసిన తర్వాతే నేను వంట చేయటం అయితే స్టార్ట్ చేస్తాను. డైలీ మార్నింగ్ రొటీన్ అయితే నాది ఇలాగే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక స్టవ్ మీద వేడి వాటర్ అయితే కాబెట్టుకుంటాను. నేను ఉదయాన్నే ఖచ్చితంగా వేడి వాటర్ కూడా తాగుతుంటాను. ఇంకొక స్టవ్ మీద పిల్లలకి టిఫిన్లోకి చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నేను పల్లీలు ఇంతకుముందు ఫ్రై చేసిన పల్లీలు తీసుకుంటానని ఒక వీడియోలో కానీ చెప్పుంటాను ఆల్మోస్ట్. నేను ఇప్పుడు అసలు ఫ్రై చేసిన పల్లీలు తీసుకోవట్లేదు, మామూలు పల్లీలే తీసుకుంటున్నాను. ఫ్రై చేసిన పల్లీలు తీసుకుంటుంటే అవి గింజ అనేది చిన్నగా వస్తున్నాయి, అలాగే ఎక్కువ అమౌంట్ రావట్లేదు కదా అని నేనైతే పచ్చి తీసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ఫ్రై చేసుకొని చట్నీ అయితే చేస్తున్నాను. ఒక పక్క పల్లీలు ఫ్రై చేసుకుంటూ వేరే స్టవ్ మీద వేడి వాటర్ పెట్టారు కదా, వేడి వాటర్ కూడా కాగాయి. ఇంకా వేడి వాటర్ తాగుతూ పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ చట్నీ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి స్పైసీ ఉంటే పిల్లలు చట్నీ అంత ఇష్టంగా తినరు. అందుకోసం పిల్లల కోసం చట్నీ చట్నీలోకి పచ్చిమిర్చి అయితే రెండే వేస్తాను. రెండు కడిగి వేస్తాం కాబట్టి అవి వాటర్ చిటపటలాడకుండా ఉండడం కోసం ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తాను. ఆ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే లోపలికి ఇక్కడ పిల్లలకు లంచ్ లంచ్ క్యారేజ్లోకి కొత్తిమీర రైస్ కోసం కొత్తిమీర అయితే నీట్గా కడిగి కట్ చేసుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం కొత్తిమీర రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కొత్తిమీర మిక్సీ జార్లో వేసుకొని కొంచెము అల్లము, వెల్లుల్లి, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం టీ గ్లాసు వాటర్ పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మా పిల్లలకి ఈ కొత్తిమీర రైస్ లంచ్ క్యారేజీలోకి పెట్టిన తర్వాత ఈవినింగ్ లంచ్ క్యారేజ్ ఖాళీగా వచ్చింది. వాళ్ళకి బాగా నచ్చిందంట ఈ కొత్తిమీర రైస్.
నేను ఇది మిక్సీ పట్టే లోపలికి ఆ పచ్చిమిర్చి నేను స్టవ్ మీద పెట్టా కదా, అవి కూడా ఫ్రై అయ్యాయి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకుంటాను. ఇందులోకి కొంచెం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేస్తాను, ఒక వెల్లుల్లిపాయ ఒకటి వేస్తాను అంతే. ఇంకా కొంచెం సాల్ట్ వేసి మిక్సీకి అయితే పట్టేసుకుంటాను చట్నీని. నేను చట్నీకి తాలింపు అసలు వేయను. మా పిల్లలు కొంచెం జీలకర్ర కానీ ఆవాలు కానీ కనిపిస్తే అవి ఏరి ఇవ్వమంటారు. ఆ చట్నీలో ఏం ఏరిస్తాను అనేది నేను అసలు తాలింపు వేయను చట్నీకి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర రైస్ కోసం రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, చెక్క లవంగా అవి వేసిన తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి ఎసురు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే నేను కుక్కర్లో అయితే వేస్తాను. ఇది ఆరిన తర్వాత ఇంకా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి నేను అవి అయితే పిల్లల కోసం కాబట్టి అంటే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని అందులోకి మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా కుక్కర్ పెట్టేయడమే. టూ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకెక్కువ విజిల్స్ వచ్చాయంటే అన్నం మెత్తగా వచ్చేసిద్ది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ కూడా చేసేసాను కదా, పిల్లల క్యారేజీలు అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. నేను డైలీ మార్నింగ్ మాత్రం నేను లంచ్ చేయటం, బ్రేక్ఫాస్ట్ చేయటమే చేస్తుంటాను. పిల్లలకి స్నానాలు కానీ, వాళ్ళని రెడీ చేయటం కానీ, వాళ్ళకి టిఫిన్ పెట్టడం కానీ ఆ పనులన్నీ మా హస్బెండ్ చూసుకుంటూ ఉంటారు. నేను క్యారేజ్ పెట్టేసిన తర్వాత వ్యాన్ ఇంకా రాలేదు. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు ముందే వేసాను, అవి ఉతికాయి కాబట్టి ఇంకా ఆ బట్టలను కూడా ఆరేసుకుంటున్నాను. ఇప్పుడు వింటర్ కాబట్టి అసలు సరిగా బట్టలు ఆరట్లేదు, ఎండ సరిగా రావటం వల్ల రాకపోవటం వల్ల ఉదయం ఆరేస్తే ఈవినింగ్ కూడా సరిగా ఆరట్లేదు. సాక్స్లు అయితే ఈ గ్రిల్స్ మీద అయితే ఆరేసుకుంటాను. వ్యాన్ ఇంకా రాలేదని మా చిన్న బాబు ఇక్కడ ఆడుకుంటా ఉన్నాడు, మా పెద్ద బాబు అయితే ఇంట్లో ఉన్నాడు. ఇంక ఈ లోపు వ్యాన్ కూడా వచ్చేసింది. వ్యాన్ వచ్చేసరికి మా పిల్లలిద్దరిని వ్యాన్ ఎక్కించేసి ఒకసారి బాయ్ చెప్పిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వెళ్తాను. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మిగతా పనులు ఉంటాయి కదా, ఆ పనులు అయితే చేసుకుంటాను. నేను ఉదయం వెళ్ళేటప్పుడు హడావుడిగా ఉంటా కాబట్టి పిల్లలు స్కూల్కి పంపించేటప్పుడు కిచెన్లో అంట్లు వెంట వెంటనే తోముకోను. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత కిచెన్ కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ తోమేసి కిచెన్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత కసువు అయితే చిమ్ముకుంటాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో ఎవరు ఉండరు కాబట్టి నేనేంది అంటే ఇల్లంతా ఒకసారి చిమ్మి తుడిచాము అంటే ఇంక ఈవినింగ్ దాకా ఇంక డస్ట్ పడేది ఏమి ఉండదు కాబట్టి ఇంక ఈవినింగ్ అయితే నేను కసువు చిమ్మను, బయట ముగ్గేసే ప్లేస్లో అయితే చిమ్ముతాను. నేను వీక్లీ అంటే డే బై డే ఇల్లు తుడుస్తాను కాబట్టి ఆ తుడిచేటప్పుడు డైనింగ్ టేబుల్ కింద నీట్గా తుడుస్తాను. అక్కడ ఎక్కువగా మా ఇంట్లో మురికి ఎక్కువగా ఉండేది డైనింగ్ టేబుల్ దగ్గర, హాల్లో ఎక్కువగా ఉంటుంది. మా పిల్లలు ఎక్కువగా డైనింగ్ టేబుల్ దగ్గర తింటారు కాబట్టి అక్కడ ఎక్కువ మురికిగా ఉంటుంది. హాల్లో కూడా ఏవో స్నాక్స్ అవి తెచ్చుకొని తింటారు కాబట్టి అక్కడ మురికిగా ఉంటుంది. ఇల్లు తుడిచిన తర్వాత స్నానం అయితే చేస్తాను. మధ్యాహ్నం లంచ్ అయితే ట్వెల్వ్కి ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.